శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున జరిగేటువంటి స్థితిగతులు అనుసరించుకుని జాతకంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి శాంతులు చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ఏమి ఆచరించాలి, అదేవిధంగా ఆరోగ్యపరంగా మన స్థితిగతులు మారాలి అని అనుకుంటే గనక నవగ్రహాల యొక్క సంచారణ ఏ విధంగా ఉండాలి, వాటిలో ఉచ్చస్థానం ఏ విధంగా మారినా లేదా కొన్ని గ్రహాల కలయిక వల్ల జీవితాల్లో అద్భుతాలు అనేటువంటి చోటు చేసుకోవడము, అదేవిధంగా కొన్ని ప్రమాదాలు అనేటువంటి జరగడం జరుగుతాయి. ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని పరిహారాలను తెలుసుకుని వాటి గండాల నుంచి పక్కకు దోరడం, వచ్చేటువంటి అవకాశాన్ని చేదిక్కించుకోవడం వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతూ అనుకున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయమయ్యేలాగా మార్చుకోవడానికి హిందూ ధర్మయుక్తంలో తెలిసినటువంటి ఒకే ఒక్క ఆయుధము పంచాంగము. ఈ పంచాంగంలో వివరించినట్టుగా 9 గ్రహాలు ఏ స్థితిని మారుతూ ఉంటాయో ఆ స్థితులను నా జ్ఞానాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిగా ఈ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి 23వ తారీఖు వరకు కూడా జరిగేటువంటి కొన్ని మార్పులు, అంటే బుధగ్రహం ఆలోచనయుక్తానికి సంబంధించిన వాడు, గురుగ్రహం శుభాలకు సూచన కలిగించేటువంటి వాడు, దేవతామూర్తుల యొక్క పిల్లలకి విద్యాభ్యాసం నేర్పేటువంటి వాడు గురువు. అటువంటి గురుగ్రహము ఈ బుధుడితోటి కలయిక జరగడము, అది 23వ తారీఖు వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాసుల వారికి అనేది ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం.
మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి 12వ తారీఖు నుంచి కూడా 23 వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే 18వ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల 23 వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల 23 వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది. దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై 26 వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి గురుడు బుధుడు యుక్త కలవడం అనేటువంటిది మంచి ఫలితాలను ఏర్పరుస్తూ ఉంటుంది. పర్వాలేదులే, ఏదైనా కర్మ సిద్ధాంతం అనుసరించి నడుస్తుంది కదా, నాకు ఇంతకు ముందు చేసిన ఫలితం దేని వల్ల నేను అభివృద్ధి చెందాను అనే ఒక నమ్మకాన్ని అయితే ఏర్పరచుకుంటుంటారు. కర్మ సిద్ధాంతాన్ని నమ్మడానికి ఈ 10 రోజులు కూడా అద్భుతమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఈ యొక్క మకర రాశి వారికి. అయితే మకర రాశి వారికి ఇంతకు ముందు తాత ముత్తాతల ఆస్తి ఏదైతే ఉందో అది తిరిగి రావడం ఆనందదాయకంగా ఉంటుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే నెత్తిన పెట్టుకున్నారో వారు మిమ్మల్ని అగపాతాళానికి తొక్కేటువంటి అవకాశం 20వ తారీఖు నుంచి ఏర్పడుతుంటుంది. మీ మీద లేనిపోని నిందలు మోపడం అనేటువంటిది, మీ గౌరవం తగ్గించడం అనేటువంటిది 20వ తారీఖు నుంచి 26 మధ్యలో జరుగుతుంది. కాబట్టి మీరు ఏ తప్పిదము చేయలేదని ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండి మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు వారికి ముందు ఇది నేను కాదు, నేను ఏ తప్పు చేయలేదు అని మీ వ్యక్తిత్వాన్ని మీరు పరీక్షించుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులకి మిశ్రమైన ఫలితాలు ఏర్పడుతుంటాయి. విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో అంత ఆశాజనకంగా ఈ నెలంత వరకు కూడా లేదు. ఎవరైతే రాజకీయంలో నాయకత్వ లక్షణాలు కలిగి సాంఘిక సంగీత కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వీరు అంతంత మాత్రమే ఉంటుంది. నేను ఇంకా శ్రమపడాలి, నాకు గుర్తింపు రావట్లేదంటే నాలో ఏదో లోపం ఉంది అని మీలో మీరు రియలైజ్ అయ్యేటువంటి అవకాశమే ఏర్పడుతూ ఉంటుంది. గురుడు బుధుడు కలయిక ఉండడం వల్ల మకర రాశి వారికి జరిగే మేలు ఏమిటయ్యా అంటే, ఇంతకు ముందు వరకు మీకు రానటువంటి ఆస్తి ఏదైతే ఉందో, అంటే తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి అవకాశం ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందిపుచ్చుకునేటువంటి ఏర్పాటు అయితే చేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ యొక్క భుజాల దగ్గర నుంచి చేతి వేర్ల వరకు కూడా ఏదో నరాలు లాగడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా భుజానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు మీరు చేదెక్కించుకుంటూ ఉంటారు. ఇక మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాల దగ్గరికి వచ్చేసరికి ఈ 20వ తారీఖు నుంచి 26 వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవకాశము శత్రువు రెండూ కూడా పక్క పక్కనే ఉంటాయి మీకు.
ఒక కత్తికి రెండు వైపులా పదునన్నట్టుగా మధ్యలో మీరు ఉంటారు. ఒకవైపు అవకాశం ఉంటుంది, ఒకవైపు మిమ్మల్ని తోసిపుచ్చేటువంటి వారే చూస్తూ ఉంటారు. ఈ మకర రాశి వారు ఈ నెలంత వరకు కూడా మానసికంగా కాస్త ఇబ్బంది పడినా కూడా 26 తర్వాత ఈ గురుడు బుధుడు మధ్యయుక్తంలోకి రవి రావడం అనేటువంటిది అద్భుత ఫలితాలను ఏర్పరచుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా మకర రాశి వారికి కొత్తగా వ్యాపారం చేద్దాం, నేను వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడదాం, నాకు ఈ ధనం సరిపోవట్లేదు అని దేని మీదన్నా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేస్తుంటారు. అది బిజినెస్లో కానీ, లేదా స్లీపింగ్ పార్ట్నర్లుగా కానీ, లేదా స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా 24 వరకు చేస్తారు. అది మంచి ఫలితాన్నే మీకు ఏర్పరుస్తుంది. మకర రాశి వారికి ఈ యొక్క మనోవ్యాతన అనేటువంటిది కొంచెం ఉన్నా సరే ఆనందమైనటువంటి వ్యవస్థను నడుపుకుంటూ ఉంటుంటారు. స్త్రీలు సంతానయుక్తానికి చూస్తున్న వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఉంటుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ యొక్క గురుడు కలయిక వల్ల జరిగేటువంటి అద్భుతం ఆడవాళ్ళు అంతగా ఏం కనబడటం లేదు. మిశ్రమంగా ఇది వరకు క్రితం నెల ఏ విధంగా జరిగిందో అదే విధంగా జరగడం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. మకర రాశి వారు 18వ తారీఖు నుంచి 26 వరకు కూడా భస్మాన్ని నుదుట ధరించి దత్తాత్రేయ పారాయణ కానీ గురు పారాయణ కానీ చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలను ఏర్పరచుకుంటూ ఉంటుంది.